తాము నివసిస్తున్న ప్రాంతంలో తమకు ఇళ్ల స్థల పట్టాలు ఇప్పించాలని జి రాగంపేట వాసులు వేడుకున్నారు. పెద్దాపురం మండలం జి రాగంపేట భాస్కర్ కాలనీ వాసులు కొప్పవరంలోని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయానికి చేరుకుని తమ గోడును వివరించారు. పూర్వపు ఎమ్మెల్యే బొడ్డు భాస్కర్ రామారావు తమకు భాస్కర్ కాలనీలో స్థలాలు కేటాయించాలని వారు తెలిపారు. వాటికి ఇప్పుడు ఇళ్ల స్థల పట్టాలు మంజూరు చేయాలని రాగంపేట వాసులు ఏసుబాబు, రొంగల దుర్గా తదితరులు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తికి వినతిపత్రం అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రొంగల దుర్గ అండి. మాది జి రాగంపేట భాస్కర్ కాలనీలో నివసిస్తున్నామండి. మేము గత 30 సంవత్సరాలుగా భాస్కర్ కాలనీలో ఉంటున్నామండి. మాకు ఇచ్చింది బొడ్డు భాస్కర్ రామారావు గారు ఆ కాలంలో ఇచ్చారండి. ఇప్పుడు మాకు ఎవరికి పట్టాలు లేవండి. తాగునీటి నిమ్మకాయల చినరాజప్ప గారు ఏర్పాటు చేశారండి. మాకు రోడ్లు లేవండి, డ్రైనేజీలు లేవండి, కరెంట్ ఫెసిలిటీ ఉందండి. అయినా సరే మేము అందరం కూడా పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు గట్రా ఇబ్బంది పడుతున్నాం. కానీ మాకు పట్టాలు కావాలని రాజ్యసభ ఎంపీ గారు నారా సతీష్ బాబు గారి దగ్గరికి వచ్చి ఈరోజు ఆఫీస్ ముందు అడుగుతున్నామండి. మేము మాకు ఏదన్నా న్యాయం చేస్తారని 317.
నమస్తే అండి, నా పేరు యేసుబాబు, జి రాగంపేట భాస్కర్ కాలనీ నుంచి వచ్చాము. రాజ్యసభ ఎంపీ గారు సానా సతీష్ గారికి మా వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు మేము గత 30 సంవత్సరాల నుంచి జి రాగంపేట భాస్కర్ కాలనీ అనేది ఒకటి ఉంది. అక్కడ భాస్కర్ రామారావు గారు మాకు తలా 2 సెంట్లు, రాగంపేటలో ఎవరైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళందరికీ తలా 2 సెంట్లు అప్పుడు ఉన్న భాస్కర్ రామారావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చారండి. అది ఇప్పుడు వరకు మేము తర్వాత కాలంలో మన రాజప్ప గారు ఎమ్మెల్యే గారు మాకు వాటర్ ఇచ్చారు, అలాగే కొన్ని ఫెసిలిటీస్ కల్పించారు, సీసీ రోడ్.